హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం అండి. This is Hanumantharao from Gardening A to Z vlogs. మిత్రులందరికీ తెలుసు కదా, గార్డెనింగ్ వీలాగ్స్లో నేను షార్ట్స్ ఎక్కువ చేస్తున్నాను, దాంతోపాటు వీడియోలు తక్కువ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఇన్ ఇన్ఫర్ ఇంప్రూవ్మెంట్తో కొత్త ఇన్ఫర్మేషన్తో మీ ముందు రాబోతున్నాను. అదేమిటంటే, వీడియోలు చేసేటప్పుడు డీటెయిల్డ్గా విత్తనం పెట్టిన దగ్గర నుంచి చెట్టు పెరిగేంత వరకు ఏం చేసినా చూపిస్తాను. ఉదాహరణకి బెండ మొక్క చూడండి, ఎంత హైట్ పెరిగింది, దీని ఆకులు ఎలా ఉన్నాయి, ఎంత హెల్దీగా ఉన్నాయి ఒకసారి చూడండి. అదేవిధంగా కొంచెం వెనక్కి మనం చూసినట్టయితే గోరు చిట్టు మొక్క పెట్టాను. గోరు చిక్కుడు అంటారు దీన్ని, గోరు ఫల్లి అంటారు, గవారు అల్లే అని చెప్పి రకరకాలుగా పిలుస్తుంటారు. ఏదేమంటే మనం గోరు చిక్కుడు అని చెప్పి పిలుద్దాం. ఈ గోరు చిక్కుడు మొక్క ఎంత హెల్దీగా ఎంత హైట్గా పెరిగిందో ఒకసారి చూడండి. ఇది పెట్టి ఎన్నాళ్ళు అయింది, ఎటువంటి పాటలో పెట్టాను అనేది. ఆ తర్వాత ఈ క్రీపర్ చూడండి, ఈ పాకే మొక్క, దీని ఆకు చూస్తే తమలపాకులు పోలి ఉన్నాయి కదా. ఇది చాలామందికి తెలియదు అనుకుంటున్నాను. ఇది ఒక దుంప జాతి మొక్క. ఈ దుంప ఎప్పుడు పెట్టాను, ఎంత హైట్ పెరిగింది, ఎప్పుడు కాపుకు వస్తుంది. అంతేకాదు ఈ దుంప నేల లేకోకుండా ఆకాశంలో కూడా, అంటే ఎయిర్లో కూడా దుంపలాగా వస్తుంది. అది దాని గురించి కూడా చెప్పడం. ఆ తర్వాత పైన పాకుతున్నటువంటి ఆ మొక్కను ఒకసారి మీరు గమనించండి. సొరతిగా సొరాకి ఎలా వెళ్ళిందో మీరు గమనించండి. అది ఇప్పుడు పెట్టాను. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ చూడండి, ఇది నల్లేరు. నల్లేరు చాలామందికి తెలుసు కానీ విన్నారు కానీ చూడలేదు. అంతగా దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే కూడా చాలామందికి తెలియదు. సో కాబట్టి దీన్ని ఇటువంటి వాటిని కూడా విత్తనం పెట్టి దగ్గర నుంచి కాపు వచ్చేంత వరకు, లేకపోతే తీగ ఎట్లా వచ్చినప్పుడు ఎలా అవుతుంది, దుంప ఎప్పుడు పెట్టిన తర్వాత దుంప మళ్ళీ హార్వెస్ట్ ఎప్పుడు చేసుకోవచ్చు, వీటన్నిటికి ఒక్కొక్కటి డీటెయిల్డ్గా చేసి మీ ముందుకు రాబోతున్నాను. సో కాబట్టి వీడియోలన్నీ కూడా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతే కదండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ మరొక వీడియో చేసినప్పుడు నాకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కాబట్టి తప్పకుండా కామెంట్ చేయవలసిందిగా మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు, ఒకవేళ మీరు subscribe చేసి ఉండకపోతే, ఇప్పటి వరకు subscribe కనుక చేసి ఉండకపోతే subscribe చేయండి. మరొక వీడియోతో త్వరలో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అప్పటి వరకు జై హింద్. ఉంటాం మరి, జై హింద్.